హాయ్ ఫ్రెండ్స్, ఇది సంగారెడ్డి గేదెల మార్కెట్. ఇది ప్రతి సోమవారం జరుగును. డేట్ వచ్చేసి 7 ఏప్రిల్ 2025. ఈ మార్కెట్ ఉదయం 10 గంటలకే స్టార్ట్ అవుతుంది. 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి ఇది హైదరాబాద్కి 60 కిలోమీటర్ల దూరంలో సంగారెడ్డిలో జరుగును. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, సోలాపూర్ గేదెలు వస్తుంటాయి. అన్నీ మీడియం హెవీ సైజ్ గేదెలు ఎక్కువగా వస్తుంటాయి ఇవి. ఈ మార్కెట్కు ఎక్కువగా పచ్చి గేదెలు వస్తుంటాయి. పచ్చి గేదెలు అంటే ఈని వారం 10 రోజులైన గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్లో గేదెల ధర వచ్చేసి 80,000 నుండి లక్ష, 1,10,000, 1,50,000, 1,60,000 వరకు ఉంటాయి. గేదె బ్రీడ్, లాక్టేషన్ సైజుని బట్టి వాటి ధర అనేది ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకి చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత గేదెలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. అన్న, ఈ బర్రె ధర ఎంత నాది? పాలన ఇస్తుంది ఇది? పూటకు 9 అంటే రోజుకి 18 లీటర్లు. ఇంకా డెలివరీకి ఎంత టైం ఉంది అన్నది? 3 రోజులు ఉందా? బ్రీడ్ ఎంత? బ్రీడెడ్ అనేది ప్యూర్ ముర్రా. Okay okay. ఒకవేళ ఇక్కడ సేల్ అవ్వకపోతే ఎక్కడ ఉంటుంది అండి ఇది? చింతల చెరువు. మీ నెంబర్ చెప్తారా? 8185064143. ఒకవేళ ఈ బర్రె ఇక్కడ సేల్ అవ్వకపోతే చింతల చెరువులో ఉంటుంది, చూడొచ్చు. దీని బర్రె అడ్డర్ క్వాలిటీ హెవీ సైజ్ ఉంది. బర్రె అయితే రోజుకి 18 లీటర్లు పాలు ఇస్తుందంట. ఓకే. బర్రె 80,000కి సేల్ అయింది. డెలివరీ 10 రోజులు అయిందంట. చూడొచ్చు, ఇది రోజుకి 8 లీటర్లు పాలు ఇస్తుంటే ఉదయం 4, సాయంత్రం 4. చూడొచ్చు. ఈ బర్రె 96,000కి సేల్ అయింది. చూడొచ్చు, ఇది రోజు 10 లీటర్లు పాలు వస్తుంటే ఉదయం 5, సాయంత్రం 5. ఇది డెలివరీ 1 వీక్ అయింది.
అన్న బర్రె ఎంత కొన్నారు అనేది? 1,00,000 రూపాయలన్నా. పాలైనా ఇస్తుంది అనేది? ఎన్ని? ఆరు పక్క అంటే 8 లీటర్లు ఇస్తారని చెప్పిందా? ఓకే ఓకే. అంటే నువ్వైతే 6 పెట్టుకున్నావు. ఓకే. ఎన్ని అయితే అనేది? 3 అయితే ఉంటుందా? చెప్తే అని చెప్పారు అనేది? చెప్తే అని చెప్పారు కాదండి. లక్ష ధర ఎంత చెప్పారు? 1,20,000 చెప్పి లక్షకి ఇచ్చారు. ఓకే. ఇప్పుడు వచ్చినా ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా? ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా? ఓకేనా, thank you. బర్రె 1,00,000 రూపాయలకి సేల్ అయిందంట, చూడొచ్చు. ఇప్పుడు ఇది 2 అయితే అని చెప్తున్నారు. డెలివరీ అయితే 10 డేస్ అయిందంట. ఇది రోజుకి 8 లీటర్లు పాలు ఇస్తుందంట, ఉదయం 4 సాయంత్రం 4. ఈ వీడియోలో కనిపించే రెండు బర్రెలు 1,30,000కి సేల్ అయినవి. రెండు పాడి బర్రెలు చూడొచ్చు. డెలివరీ ఒక్కొక్కటి 3 మంత్స్ అయ్యి ఉంటాయి. చూడొచ్చు వీటి అటర్ క్వాలిటీ. ఇవి రోజుకు 8 లీటర్లు పాలు ఇస్తుందంటే ఒక్కొక్క బర్రె. చూడొచ్చు ఇది అటర్ క్వాలిటీ. ఇది ఉదయం 4 సాయంత్రం 4 ఇస్తుందంట. దీని దుడ్డే ఇది దున్నపోతు దుడ్డు ఉంది. ఒక్కొక్క దాని ధర 65,000 చొప్పున పడ్డది. రెండు కలిపి 1,30,000కి సేల్ అయినవి. కనిపించే రెండు బర్రెలు 2,70,000కి సేల్ అయినవి. ఒక్కొక్కటి 1,35,000 చొప్పున పడ్డది. చూడొచ్చు. ఈ ముర్రా జాతి గేదెలు. ఈ రోజు 12 లీటర్లు పాలు ఇస్తుందంట, ఉదయం 6 సాయంత్రం 6. చూడొచ్చు. ఇది డెలివరీ అయ్యి 1 వీక్ అయ్యింది. చూడొచ్చు. ఇంకో గేదె ఇది. రెండు కలిపి 2,70,000 పడ్డది. ఒకటి 1,35,000 చొప్పున పడ్డది. దీనికి దున్నపోతు దుడ్డు ఉంది. ఇది కూడా సేమ్ రోజు 12 లీటర్లు పాలు ఇస్తుందంట. ఈ వారం మార్కెట్కి వచ్చిన ఆవులను గేదెలను చూపిస్తాను చూడండి.